దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన 2 అధ్యాయము 11వ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. చూడండి, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడని యెహోవాను అనుదినము కూడా మనం ఎంతో గొప్పగా సేవించి స్తుతించేవారు ఉండాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని కొనియాడుతూ ఘనపరచాలి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠమై ఉన్నది. అయితే భూలోక నివాసులందరికీ దేవుడు ఉచితముగా గాలి, నీరు, ఎండ, మంచి వాతావరణాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే మొట్టమొదటిగా ప్రతి మానవుడు కూడా ప్రతిరోజు దేవుడు నన్ను సజీవునిగా లెక్కించున్నారు ఈ దినము, అలాగే నాకు ఇచ్చినటువంటి ఈ ఉచితమైనటువంటి మంచి వాతావరణాన్ని బట్టి లెక్కించలేని స్తోత్రములని దేవునికి ఎంతో స్తుతులు స్తోత్రాలు చెల్లించి ఆయన ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు మాత్రమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం కాదు, కానీ ప్రతిరోజు కూడా దేవునితో మనం నడిచేవారిగా ఉండాలి. ఆయన యొక్క వాక్యమందు, ఆయన యొక్క మాటలందు మనము తప్పక నిలిచి ఉండాలి. ప్రతి ఒక్కరి హృదయంలో దేవుని యొక్క భయం ఉండాలి. హృదయంలోనే కాదు, మీరు నివసిస్తున్నటువంటి మీ కుటుంబాల్లోని మీ యొక్క నివాస స్థలాల్లో కూడా దేవుని యొక్క భయము ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క భయము మన హృదయంలో, మన యొక్క నివాసం చేస్తున్నటువంటి స్థలాలలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు తప్పక మనము దేవునియందు భయభక్తులు కలిగి ఆయనను సేవించేవారిగా ఉండగలుగుతాము. అంతేకాదు, మన జీవితంలో కష్టాలు, నష్టాలు, శ్రమలు వచ్చినప్పటికీ కూడా కృంగిపోకుండా దేవుని యొక్క వాగ్దానాలు బట్టి, వాక్యాన్ని బట్టి, ఆయన సెలవిచ్చినటువంటి మాటలు బట్టి మనమెంతో సంతోషంగా ఉండగలుగుతాము. దేవుడు మన పక్షాన ఉండి మనల్ని ప్రతి శ్రమ నుండి తప్పకుండా విడిపిస్తారు. ఆయన మనల్ని ఎంతో సంతోషభరితులుగా చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్నా నీ ప్రజల్ని మీ రక్తంతో కడగండి. వారికి, వారింటి వారికి రక్షణ కలిగి చేయండి. వారిని, వారి పిల్లల్ని పోషించండి. ముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా వీరిని లేవనెత్తండి. అయ్యా, వారి గృహాలలో, వారి హృదయాలు నీ భయము ఉండునుగాక దేవా. అలాగే తండ్రి, వారు నీ వైపు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనకి జవాబు దయచేయండి. చదువుకునే పిల్లలకు జ్ఞానము దయచేయండి. ఫీజుల విషయంలో సహాయం చేయండి. అలాగే తండ్రి, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానము దయచేయండి. ఎవరు ఏది అవసరత కలిగి ఉన్నారో తండ్రి, అవసరతను పరిశుద్ధ నామములో తీర్చమని అడుగుచూ ఉన్నాం తండ్రి. ఈ దినమంతా కీడు శోధనాపాన్ని తప్పించి గొప్ప కాపుదల మరి మీరు అనుగ్రహించి నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.